హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. Mutton curry అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. బట్ దీన్ని చేసుకునేటప్పుడు చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు కదా. సో అలా ఫెయిల్ అవ్వకుండా మీరు వంట ఎప్పుడు చేసినా సరే పర్ఫెక్ట్గా, అంటే రుచిగాను అలాగే మనకి ముక్క జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే కనుక నేను మా ఇంట్లో రెగ్యులర్గా మటన్ని ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. చూసి నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. దీనికోసం ఒక హాఫ్ కేజీ వరకు mutton తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, 2 బిర్యానీ ఆకులు, అలాగే ఒక చిన్న అనాస పువ్వుని తీసుకుని వీటన్నిటిని కూడా మనం బాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పట్టి ముక్క అనేది చప్పగా కాకుండా మనకి టేస్ట్గా ఉంటుంది. దీనికి 10 to 15 minutes rest ఇస్తే సరిపోతుంది. తర్వాత మనం ఇలా మ్యారినేట్ చేసుకున్న ఈ మటన్ని బోన్స్తో సహా కుక్కర్లో వేసుకుని సిమ్లో పెట్టుకుని 1 విజిల్ మాత్రమే రానివ్వాలండి. అంతకు మించి ఎక్కువ కనుక మీరు విజిల్స్ రానిచ్చారంటే కనుక mutton అనేది బాగా మెత్తగా అయిపోతుంది. సో curry అంతా పాడైపోయి పేస్ట్ పేస్ట్లా అయిపోతుంది అనమాట. సో మీరు ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుని ఈ curry చేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ కుక్కర్లో చేసేదానికన్నా చాలా బాగుంటుంది. ఇందులో మసాలా కోసం కొద్దిగా ఎండు కొబ్బరి, 4 జీడిపప్పు పలుకులు, అలాగే 4 లవంగ మొగ్గలు, 1 నుంచి 2 యాలకులు, ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా దాల్చిన చెక్కను తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు జీలకర్ర పౌడర్ని, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న టమాటాని, వీటన్నిటిని మిక్సీలో వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా స్మూత్గా మీరు మిక్సీ పట్టేసుకోండి.
లవంగ మొగ్గలు, ఒక 4 జీడిపప్పు పలుకులు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి.
ఇప్పుడు మనం curry ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి అంటే మోటగా ఉండే గిన్నెని పెట్టుకుని అందులో చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న 3 నుంచి 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని, అలాగే 4 పచ్చిమిర్చిని వేసుకొని మనకి ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయలు వేగే వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని కూడా మనం ఇందులోకి వేసేసుకొని పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇది గ్రేవీ కన్సిస్టెన్సీలోకి మాత్రమే. ఇందులోకి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు. మనకి నాన్ వెజ్ కర్రీస్లోకి కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి మీరు ఒకసారి చూసుకుని మీరు ఎంత కారం అయితే తినగలరో అంత కారాన్ని వేసుకుని ఇవన్నీ కలుపుకొని మనకి ఆయిల్ తేలే వరకు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్న mutton ఉంది కదండి, దాన్ని వాటర్తో సహా మనము ఈ ఆనియన్ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి mutton అంతా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని మనం ఇందులో వేసుకునండి. ఒకసారి మొత్తం కలుపుకొని ఒకసారి ఉప్పు కారం చూసుకొని ఒక 15 to 20 minutes మనం లో ఫ్లేమ్లో కనుక పెట్టుకుని కుక్ చేసుకుంటే కనుక so yummy and super tasty mutton curry prepare అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నం, బిర్యానీ, చపాతీలోకి దేనిలోకైనా అదుర్స్ అనమాట. సో ఇలా కనుక మనం రెగ్యులర్గా mutton చేసుకుంటే మీరు ఎప్పుడు కూడా ఫెయిల్ అయిపోరండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.